अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
ప్రజా సంఘాలన్నీ, అన్ని పార్టీలు ఈ యొక్క బీసీ రిజర్వేషన్ న్యాయమైన కోరిక కాబట్టి దీనికి బంద్ను పిలుపునియడం జరిగింది. ఈ యొక్క బంద్లో పాల్గొన్న ప్రతి పార్టీ ప్రతినిధులు, బీసీ సంఘాల ప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, మనకు తెలుసు, భారతదేశం వివిధ కులాలు, వివిధ మతాలు, వివిధ ప్రాంతాలు, వివిధ భాషలు భిన్నత్వం ఈ యొక్క భారతదేశం. భారతదేశంలో స్వాతంత్రం సాధించుకున్న తర్వాత మహనీయుల కృషి వల్ల స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ యొక్క భారతదేశంలో అత్యధిక జనాభా గల భారతదేశం, ఎన్నో కులాలున్న భారతదేశం, ఎన్నో మతాలున్న భారతదేశాన్ని స్వేచ్ఛగా, సమానత్వంగా, ఈ యొక్క ప్రజాస్వామ్యబద్ధంగా ఈ దేశంలో ప్రజాస్వామ్య ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకోవాలని చెప్పి ఒక కట్టుదిట్టమైన రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత ఈ దేశంలో ప్రతి ఒక్కరికి సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా అన్ని రకాల న్యాయం జరగాలని చెప్పి ప్రభుత్వాలు పనిచేసుకుంటూ వచ్చినాయి. కానీ ఈ దేశంలో అత్యధిక జనాభా కలిగిన బడుగు బలహీన వర్గాలలో రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఎంతో నష్టం పోయినాయి. ఈరోజు వస్తూ ఉన్నాయి. రాజ్యాంగాన్ని ఎన్నో ఎన్నోసార్లు సవరించడం జరిగింది, చట్టసభలలో మాట్లాడడం జరుగుతూ ఉంది. కానీ బీసీలకు ఎక్కడ న్యాయం జరగలేదు. కాబట్టి ఈరోజు బీసీ సంఘాల యొక్క పోరాటం వల్ల ఇలా అన్ని పార్టీలు కనువిప్పు కలుగుతా ఉన్నాయి రోజు రోజు. కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ గారు బీసీలకు అన్యాయం జరుగుతుందని చెప్పి ఒక దశలో కాంగ్రెస్ పార్టీ కూడా తప్పు చేసింది. భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ తప్పు చేయొద్దు, బీసీలకు అండగా నిలబడాలని చెప్పి భారత్ జోడో యాత్ర చేపట్టి భారత్ జోడో యాత్రలో అణగారిన కులాల యొక్క స్థితిగతులు, వాళ్ళ రాజకీయ స్థితిగతులు, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు క్షేత్రస్థాయిలో పాదయాత్ర చేపట్టి మనందరూ తెలుసు షాద్నగర్ కూడా రావడం జరిగింది. వారు ఒకటే మాట మాట్లాడుతూ ఉన్నారు, గాంధీ కుటుంబం ఆ రోజైనా ఈ రోజైనా పేదల కండగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి, నిస్వార్థమైన కుటుంబం స్వతంత్రం తెచ్చిన పార్టీ కాబట్టి ఇలా ఏ మార్పు చెందాలన్నా భారతదేశంలో సుప్రీంకోర్టే ముఖ్యం కాదు, సుప్రీంకోర్టే తుది నిర్ణయం కాదు. ఈ భారతదేశంలో ప్రజలు ఏం అడిగితే, ప్రజలు ఏది న్యాయమైన కోరికని ఉద్యమాలు చేస్తే ఇలా రాజ్యాంగాలు అదే విధంగా పనిచేయాల్సిందే, సుప్రీంకోర్టులు కూడా పనిచేయాల్సిందే, పార్లమెంట్ లో ఉన్న అధికారంతో విర్రవీగుతున్న నాయకులు కూడా పనిచేయాల్సిందే. కాబట్టి ఏదో ఒక రోజు మీ మెడలు వంచక తప్పదు. కాబట్టి ఇలా ప్రజా ఉద్యమం దారిదాలుస్తా ఉంది. ఇలా దీనికి ఊపిరి వేసిన ప్రజా సంఘాలకు నేను ధన్యవాదాలు, శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాం. వారి పోరాటం వీరోచిత పోరాటం జరుగుతుంది ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీ సంఘాలు. కాబట్టి ఇవాళ స్వార్థంతో అన్ని పార్టీలు ఉన్నాయి. ఒక దశలో చెప్పాలంటే స్వార్థంతో అన్ని పార్టీలు ఉండగా ఈ యొక్క బీసీలను ఒక ఓటు వరకే వాడుకొని రాజ్యాధికారాన్ని సాధించుకొని వాళ్ళ ఆధిపత్యం చెలాయించుకుంటూ వచ్చారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళ ఆధిపత్యం, వాళ్ళ దాగుడు మూత రాజకీయాలు ఇక నడవై ఇవాళందరూ కూడా ఈ రాష్ట్రంలో చైతన్యవంతులైన. ఇది ఒక తెలంగాణకే కాదు, దేశవ్యాప్తంగా ఇలా బీసీ నినాదం పనిచేస్తా ఉంది. బీసీలకు జరిగిన అన్యాయాలను ఎదిరించడానికి ప్రతి ఒక్కరు కంకణబద్దులై ఈ రోజు రోడ్డు మీదకి వస్తా ఉన్నారంటే ఇది ఒక పరిణామం. రేపు భవిష్యత్తులో కూడా మనందరూ తెలుసు, ఇవాళ ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ఇలా కామారెడ్డి డిక్లరేషన్ చేయడం జరిగింది. దానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక సామాజిక వర్గానికి, ఒక అగ్రవర్ణానికి సంబంధించినప్పటికీ ఒక పార్టీ సిద్ధాంతం ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి శాసనసభ సాక్షిగా రెండవ శాసనసభలో బీసీ కులగణన చేపట్టాలి. బీసీలకు ఎంతైతే రాజకీయంగా, ఆర్థికంగా, ఉద్యోగుల పరంగా ఎంత వాటా రావాలో ఆ వాటా ప్రకారం ఒక సైంటిఫిక్ గా కులగణన చేపట్టి మన జనాభా ఎంత ఉంది బీసీలలో అని చెప్పడం జరిగింది. అదొక డాక్యుమెంట్ అందరికీ కనవిడ అందరికీ నచ్చే విధంగా. మీ అందరు తెలుసు, కొన్ని దోబూచుల పార్టీలు ఒక కపట ప్రేమ చూపెడతా ఉన్నారు. ఆ రోజు సర్వేలు మీరు అందరు చూసారు. మన ఇళ్ళ కాడికి కులగణన చేపట్టి సెల్ఫ్ డిక్లరేషన్, నేను బీసీ కులానికి సంబంధించిన వాళ్ళని, బీసీ కులాల్లో వర్గీకరణ కుల ఉపకులాలు కూడా నేను రజకుణ్ణి, నేను నాయి బ్రాహ్మణ్ణి, నేను కమ్మరిని, నేను కుమ్మరిని, నేను పద్మశాలిని, నేను యాదవ్ని, నేను ముదిరాజుని అనే డిక్లరేషన్ కూడా కుటుంబ యజమాని ద్వారా ఆ డిక్లరేషన్ తీసుకొచ్చి ఇలా పబ్లిక్ డాక్యుమెంట్ గా ప్రజలలో ఉంచితే కులగణన ఎట్లా జరిగింది కొందరు ప్రశ్నిస్తా ఉన్నారు. అంటే ఈరోజు చిత్తశుద్ధితోని ఈ ముఖ్యమంత్రి, ఈ యొక్క పిసిసి అధ్యక్షులు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి, రాహుల్ గాంధీ ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికే ఇవాళ ఈ కార్యక్రమం అంతా జరుగుతూ ఉంది. మనందరూ తెలుసు, ఈ దేశంలో ఒక శిలాశాసనం, ఒక సాహసోపేత నిర్ణయాలు తీసుకోవాలంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీకే సాధ్యమవుతుంది. ఎందుకు అంటే గతంలో అరవై సంవత్సరాల ఆకాంక్ష తెలంగాణ ఉద్యమం, తెలంగాణ కావాలంటే ఎంతో మంది ఇలా ఉద్యమకారులు అమరవీరులు అయినరు. అమరవీరులు అయిన సంగతి అందరు తెలుసు. ఓ రోజు ఈ రోజు చెప్తున్న బుద్ధిమంతులము బీజేపీ అని చెప్పుకుంటున్న నాయకులు ఒక ఓటు రెండు రాష్ట్రాలని చెప్పి కాకినాడ డిక్లరేషన్ ఇచ్చిన మహనీయులు ఇయ్యల్ల కూడా చెప్తా ఉన్నారు అబద్ధాలు. మేం బీసీలకు వ్యతిరేకం కాదు, చట్టపరంగా పోవాలని చెప్తున్నారు. అలా విధవ సన్నాసులారా, చట్టం మీద మీ చేతిలో ఉంది కదా. ఏమి వెసులుబాటు అయితే బీసీ నాయకులకు ఏం వెసులుబాటు అయితే చట్టంలో ఏం లొసుకులు ఉంటే ఆ లొసుకును తొలగించే బాధ్యత మీది లేదా అనేది నేను బీజేపీలో ఉన్న ఎంపీలను, మంత్రులను, ప్రధానమంత్రులను కూడా నిలదీస్తా ఉన్నా. ఇవాళ ఇవాళ కాంగ్రెస్ పార్టీ తప్పిదమంటారు. ఎస్, తప్పిదమన్నప్పుడు సరిచేసే బాధ్యత నీకు కూడా ఉందా? ప్రజలతోని అధికారం పొందిన నాయకులు మీరు బీసీల మీద ప్రేమ ఉంటే మీరు కూడా చట్టంలో ఏం లొసుకున్నా మీరు అవసరాలకు ఎన్నోసార్లు రాజ్యాంగానికి తూట్లు కొడిచిర్రు. వారి వారి అవసరాలకు ఇలా మీరే ఈడబ్ల్యూఎస్ తెచ్చిర్రు. ఏ విధంగా తెచ్చిర్రు చెప్పండి, ఎవరిని అడిగి తెచ్చిర్రు చెప్పండి. అంటే మీ చేతిలో అధికారం ఉంది కాబట్టి అది దేశవ్యాప్తంగా బీసీలు అడుగుతున్న న్యాయమైన కోరికను మీరు సహకరిస్తలేరు. ఒక ఓట్లు దండుకొని అధికారాన్ని ఆ అధికారాన్ని అనుభవిస్తురే తప్ప ఈ యొక్క ఈ దేశంలో ఉన్న బీసీల యొక్క గోడు పట్టించుకుంటలేరు. కాబట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మొదలైంది కాబట్టి కొన్ని పార్టీలు రేపు రాజకీయంగా కనుమరుగవుతారు, వాళ్ళ అధికారం కోల్పోతారు కాబట్టి దీన్ని అడ్డుకుంటున్నారు. ఇవాళ లోపాకార ఒప్పందాలతో ఒక పార్టీ, ఇవాళ బీసీల మీద కపట ప్రేమ చూపెట్టే ఇంకొక పార్టీ, ఇవి నాటకాలు ఆడుతా ఉన్నాయి. కాబట్టి మీ నాటకాలు నడవనీయనంది నడవనీయం భవిష్యత్తులో. కాబట్టి ఈ యొక్క పెద్ద ఎత్తున ఈ బీసీ ఉద్యమం ఇలా స్టార్ట్ అయింది కాబట్టి బీసీ సంఘాల యొక్క పెద్దల పిలుపు మేరకే ఈ యొక్క కార్యక్రమం ఈరోజు జరుగుతూ ఉంది. కాబట్టి ఇదొక ఇంతటితో ఆగే కార్యక్రమం కాదు. మేము తప్పకుండా ఫార్టీ టూ పర్సెంట్ ఒక ఆయన తోకమూతి లేని మాటలు, ఆ బొంగ తాడు కాదు బొంగరం కాదు, వాడేదో మాట్లాడుతా ఉన్నాడు. ఫార్టీ టూ పర్సెంట్ ఎన్నికల శాతం అయితే లేదురా విధవ నీకు, ఇంకా fifty two percent fifty six percent మాట్లాడితే ఇది అవివేకితనం అంటారు వాళ్ళది. కాబట్టి వాళ్ళ విజ్ఞతకే వదిలేసేయాలి. ఇలా నిజంగా కూడా చెప్పాలంటే వాస్తవానికి ఇలా ఆర్ కృష్ణ లాంటి వాళ్ళు, జాజుల శ్రీనివాస లాంటి వాళ్ళు, ఎంతో మంది ప్రజా సంఘ ఇలా నాయకులు పాపం వాళ్ళ కుటుంబాలను పక్కన పెట్టి ఇలా సమాజాన్ని, బీసీ సమాజాన్ని వాళ్ళ వాళ్ళ జీవితాల్లో వారికి ఒక రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాలి, ఈ దేశంలో బీసీలకు రావాల్సిన వాటాను సాధించాలని చెప్పి ప్రతి ఒక్కరూ ఇలా బీసీ సంఘాలు పనిచేస్తా ఉన్నాయి. కాబట్టి వారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా ఇలా పిసిసి అధ్యక్షులు, రాష్ట్ర ముఖ్యమంత్రి అధికారంలో ఉన్నప్పటికైనా బీసీల న్యాయమైన కోరిక కాబట్టి దానికి మద్దతు ఇవ్వాలని చెప్పి ప్రతి కాంగ్రెస్ నాయకుడు ఇలా చూస్తా ఉన్నారు. మా పార్టీ మొత్తం ఇక్కడికి వచ్చి బీసీలని ఇలా శ్రీకాంత్ రెడ్డి అయినా, పురుషోత్తం రెడ్డి అయినా, కృష్ణారెడ్డి అయినా ఇవాళ చూడండి, అగ్రవర్ణాలు అయినప్పటికీ న్యాయమైన కోరిక అని చెప్పి వాళ్ళ సంఘీభావం కూడా చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఎప్పుడు చిత్తశుద్ధితోని ఇలా బీసీ రిజర్వేషన్ తప్పకుండా మెడలు వంచైనా, మోదీ ఒక కేడీ అయినా మెడలు వంచైనా ఇలా బీసీల యొక్క రిజర్వేషన్ ఫార్టీ టూ పర్సెంట్ తప్పకుండా సాధించుకుంటాం. మా బీసీలు అమాయకులు అనుకుంటే పొరపాటు. బీసీ బిడ్డలు ఇవాళ చైతన్యవంతులు అయ్యారు. చెప్తా ఉన్నాం, కాసుకోండి, అవసరం అనుకుంటే మీకు రాజకీయ సమాధి కూడా కడతామని చెప్పి ఈ యొక్క బీసీ బిడ్డల తరఫున చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇవాళ బీసీలు బలంగా ఉన్నారు ఈ దేశంలో. ఈ మైనార్టీ బిడ్డలు ప్రతి ఒక్కరు కూడా ఈ బీసీలకు అండగా ఉండాలని చెప్పి ఇంత మద్దతు రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తున్నందుకు వారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇవాళ ఈ దేశంలో ఒక మతతత్వ పార్టీ ఈ దేశాన్ని ఆర్థికంగా ఎంతో ఇవాళ చిన్నాభిన్నం చేస్తూ ఆర్థిక నేరగాళ్లకు ఈ దేశ సంపదను అంటగడుతూ ఈ బీసీలను న్యాయమైన కోరిక అని చెప్పి గ్రహించడం లేదు. కాబట్టి వారికి భవిష్యత్తులో ఎన్నో ఉద్యమాల ద్వారా కనువిప్పు కలిగే విధంగా ఈ ఫార్టీ టూ పర్సెంట్ సాధించుకొని తీర్థమని చెప్పి మరి కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ ప్రతి ఒక్క ప్రజా సంఘాలకు, అన్ని పార్టీల నాయకులకు, కమ్యూనిస్టులు వచ్చారు, అందరూ కూడా వచ్చారు కాబట్టి కమ్యూనిస్ట్ పార్టీలు కూడా సంఘీభావం తెలిపారు, అన్ని పార్టీల సంఘీభావం తెలిపారు. కానీ కొందరు దోబూచులాట ఆడుతున్నారు. బీసీ సంఘాలు కూడా అందరూ వచ్చారు కాబట్టి ఇది మంచి శుభ పరిణామం. తప్పకుండా మనం దీన్ని గొప్పగా ఇంకా రోజు రోజు బలపడే విధంగా మనం ఈ ఉద్యమం చేపట్టడానికి మీరు అందరూ సహకరించాలని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా నాలుగు గంటలకు వచ్చిన పత్రికా సోదరులకు అందరూ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
వర్ధిల్లాలి బీసీల ఐక్యత. జై బీసీ. రాహుల్ గారి గాంధీ గారి నాయకత్వం.
బీసీల ఐక్యం. జై బీసీ, జై బీసీ.
జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించే వరకు, నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించే వరకు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, శంకరన్న గారి నాయకత్వం. జై బీసీ, జై బీసీ. బీసీ ద్రోహులారా ఖబర్దార్, ఖబర్దార్. బీసీ ద్రోహులారా, బీసీ ద్రోహులారా, బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించే వరకు, నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించే వరకు, బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించే వరకు, నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించే వరకు, నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించే వరకు. నాయకత్వం, శంకరన్న గారి నాయకత్వం, శంకరన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నలభై రెండు శాతం రిజర్వేషన్.
అందరూ పాల్గొనాలి. జెండా పట్టుకుని ఉండాల్సిందిగా మీకు అందరూ కోరుతున్నాను. శంకరన్న మాత్రం ఒక్కరే అంబేద్కర్ గారికి పూలదండ వేసి.
శంకరన్న గన్మెన్లను చెప్తా ఉన్నాము, పైకి పంపించండి. మిగతా వాళ్ళని కిందికి దింపేయండి, ఎవరు ఫీల్ అయినా పర్లేదు.
రిజర్వేషన్ చట్టభద్రత కల్పించాలని చెప్పి బీసీల యొక్క ఆకాంక్ష బీసీ రిజర్వేషన్ సాధించుకోవాలని చెప్పి ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాల అధినేతలు ఆర్ కృష్ణయ్య లాంటి వాళ్ళు అనుకోండి, జాజుల శ్రీనివాస్ అంటే అనుకోండి, అన్ని పార్టీల అధ్యక్షులు కూడా పిలుపుని ఇవ్వడం జరిగింది, సంఘీభావం కూడా తెలపడం జరిగింది.
ఈ మానవహార కార్యక్రమాన్ని నిశ్శబ్దంగా ఐదు నిమిషాలు ఉండవలసిందిగా మీకు అందరికీ మనవి చేస్తున్నాం.
కాబట్టి ఈరోజు ప్రశాంతంగా ఎవరికి ఇబ్బంది కలగకుండా ఒక ప్రశాంతమైన వాతావరణంలో నిరసన వ్యక్తం చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క బీసీల రిజర్వేషన్ న్యాయమైన కోరిక కాబట్టి ఇది అందరూ కూడా మద్దతు తెలపడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇవాళ అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ కేంద్రంలో ఉంది కాబట్టి ఈ యొక్క చట్టభద్రత కల్పించడంలో మోకాళ్ళు అడ్డు వేస్తూ ఉంది. కాబట్టి ఇలా ఈ దేశంలో ఎన్నో మార్పులు తేవడం జరిగింది ప్రజలకు అనుకూలంగా, రాజ్యాంగాన్ని కూడా ఎన్నోసార్లు సవరించడం జరిగింది. కాబట్టి అధికారంలో ఉన్న పార్టీ బీజేపీ పార్టీ కాబట్టి ఒక చట్టభద్రత తాల్చాలంటే ఇవాళ నైన్త్ షెడ్యూల్లో పెట్టవలసిన బాధ్యత బీజేపీ పార్టీ మీద ఉంది. కాబట్టి ఇవాళ మేము కూడా ఒత్తిడి తేవడం, ఎందుకంటే ప్రజా సంఘాలు బీసీల కోరిక నెరవేర్చాలంటే ఈ ఒత్తిడి తేక తప్పదు ఈ ప్రభుత్వాల మీద, ఈ నాయకుల మీద, ఈ పార్టీల మీద. కాబట్టి ఈ యొక్క నిరసన వ్యక్తం చేయడం, వారిని మెడల్ వంచైనా ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ బీసీలకు అనుకూలంగా సాధించుకోవడానికే ఈరోజు ఈ బంధు పిలుపునివ్వడం జరిగింది. దానికి అందరూ కూడా అన్ని పార్టీ నాయకులు, అందరు పార్టీ అన్ని ప్రజా సంఘాలు కూడా ఈ యొక్క నిరసన వ్యక్తం చేయడంలో పాల్గొన్నారు. కాబట్టి ఇది విజయవంతంగా ప్రశాంతంగా కొనసాగుతూ ఉంది నిరసన. కాబట్టి ఇంకా కొనసాగుతూనే ఉంటుంది. ఈ యొక్క ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ సాధించే వరకు మేము పోరాటం ఆగదు. రావాలి. ఎలా వాళ్ళ మధ్యత నిజంగానే ఎలా కపట నాటకాలు ఆడుతుంది బీజేపీ పార్టీ కాబట్టి, దోబూచులాట కొన్ని పార్టీలు ఆడుతూ ఉన్నాయి కాబట్టి వాళ్ళ నిజ స్వరూపం కనుక్కోవడానికి బంధు పిలుపునివ్వడం జరిగింది.